పోలియో రహిత రాష్ట్రమే ప్రభుత్వ లక్ష్యమని తిరుపతి ఎమ్మెల్యే ఆరని శ్రీనివాసులు అన్నారు. జాతీయ పోలియో దినోత్సవం సందర్భంగా ఆదివారం ఉదయం తిరుపతి ఎంఆర్పల్లి అర్బన్ హెల్త్ సెంటర్లో పోలియో చుక్కలను పిల్లలకు వేసి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు కార్యక్రమాన్ని ప్రారంభించారు. పోలియో చుక్కలు ప్రతి తల్లిదండ్రి తప్పనిసరిగా తమ చిన్నారులకు వేయించాలని ఎమ్మెల్యే కోరారు. పోలియో చుక్కలు వేయించకపోతే భవిష్యత్తులో పోలియో వ్యాధి కారణంగా వైకల్యాన్ని పిల్లలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి తలెత్తుతుందని హెచ్చరించారు. పోలియో రహిత రాష్ట్రంగా నిలిపేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, యువ నాయకులు, రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్లు కృషి చేస్తున్నారని ఆయన తెలిపారు. ప్రభుత్వ సంకల్పానికి ప్రజలు తోడ్పాటును అందిస్తే పోలియో రహిత సమాజం సాకారమవుతుందని ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో Yadava corporation chairman Narasimha Yadav, SAAP chairman Ravi Naidu, deputy mayor RC Munikrishna, Tirupati Thathayyagunta Gangamma chairman Mahesh Yadav, Vannekula Kshetriya corporation director Balasubrahmanyam Iyengar, TDP senior నాయకులు కందాటి సురేష్, టీడీపీ నగరాధ్యక్షులు చిన్నబాబు, జేడబ్ల్యూ విజయకుమార్, తేజస్వి బాబు, జనసేన నగరాధ్యక్షులు Rajareddy, Nagarjunarao, Oosa Madhavarao, DM&HO Balakrishna Naik, immunisation special officer Ramanatharao, immunisation అధికారిణి శాంతకుమారి, జిల్లా మలేరియా అధికారి రూప్ కుమార్, హెల్త్ ఆఫీసర్ యువ అన్వేష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు పల్స్ పోలియో కార్యక్రమం దేశవ్యాప్తంగా జరుగుతోంది. అందులో భాగంగా మన రాష్ట్ర ప్రభుత్వం, మన గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు ఈ పల్స్ పోలియో కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని ప్రతి నియోజకవర్గ పరిధిలో, ప్రతి గ్రామంలో, ప్రతి ఇంట్లో పుట్టిన బిడ్డ నుంచి 5 సంవత్సరాల వయసు వరకు ఈ పల్స్ పోలియో చుక్కలు ప్రతి ఒక్క పిల్లవాడు వేసుకోవాలి. ఈ పల్స్ పోలియో చుక్కలు వేసుకుంటే ఎటువంటి జబ్బులు రావు. ఒకవేళ మర్చిపోయి శ్రద్ధ వహించకపోతే ఇది శాశ్వతంగా వికలాంగులు అయ్యే అవకాశాలు ఉన్నాయి భవిష్యత్తులో. కాబట్టి ఖచ్చితంగా తల్లిదండ్రులు గుర్తించి పుట్టిన బిడ్డ నుంచి 5 సంవత్సరాల లోపల ప్రతి సంవత్సరం కూడా 2 పోలియో చుక్కలు వేపించుకుంటే ఆ పిల్ల భవిష్యత్తు చాలా అద్భుతంగా ఉంటుంది, ప్రయోజకులు అవుతారు, ఎటువంటి వ్యాధులు రావు, దీర్ఘకాలిక వ్యాధులు రావు. వీటికి ఈ పల్స్ పోలియో చుక్కలు అనేది చాలా ముఖ్యం. ఇది 2 చుక్కలు మాత్రం వేపిస్తే చాలు. శ్రమ అనుకోకుండా వచ్చి పిల్లలను తీసుకువచ్చి ఇక్కడ పల్స్ పోలియోను వేపించుకోండి. ఒకవేళ మీకు అవకాశం లేకుండా మీ ఇండ్ల దగ్గర కూడా వస్తారు. ఇది పల్స్ పోలియో చుక్కలు 2 చుక్కలు వేసుకునే బాధ్యత తీసుకోవాలనేసి కూడా కోరుకుంటున్నాను.
జాతీయ పల్స్ పోలియో కార్యక్రమం సందర్భంగా ఈరోజు తిరుపతి ఎంఆర్పల్లిలో హెల్త్ సెంటర్లో ఎమ్మెల్యే గారు మేమందరూ కూడా కలిసి, ఎన్డీఏ కూటమి అందరూ కూడా కలిసి పిల్లలకి 5 సంవత్సరాల లోపల ఉన్న బిడ్డలందరూ కూడా పోలియో డ్రాప్స్ చేయడం జరిగింది.
సురేష్ నారాయణ, చిన్నబాబు అన్న, రాజారెడ్డి అన్న ఏంటి?
ఈ సందర్భంగా ప్రజలందరినీ కోరుకునేది ఒకటి, 5 సంవత్సరాల లోపు ఉన్న ప్రతి పిల్లవాడిని కూడా ఈ రాష్ట్ర స్థాయిలో జరుగుతున్న ఈ కార్యక్రమం, జాతీయ స్థాయిలో జరుగుతున్న ఈ కార్యక్రమంలో అందరూ కూడా బిడ్డలను తీసుకొచ్చి పోలియో డ్రాప్స్ వేసి వాళ్ళ ఆరోగ్యవంతులుగా ఉండే విధంగా మీరు చూశారు.
కూర్చోండి.
చాలామంది పోలియో డ్రాప్స్ వేయకుండా ఏ విధంగా ఇబ్బంది పడి అవిటి వాళ్ళ చాలా బిడ్డలందరూ కూడా మన కళ్ళ ముందు చూస్తాను. అలాంటి పరిస్థితి రాకుండా వాళ్ళందరూ ఆరోగ్యవంతులుగా ఉండేదానికి ప్రభుత్వం తీసుకున్న ఈ కార్యక్రమంలో మీ బిడ్డలందరికీ కూడా పోలియో డ్రాప్స్ వేయించాల్సిందిగా కోరుకుంటున్నాను.
బాలాన్న, బాలాగారు. సో ఈరోజు ఈ కార్యక్రమంలో భోజనాలు.
నేడు పోలియో రహిత సమాజం కోసం పిల్లలకి పోలియో చుక్కలేసే కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అట్టహాసంగా ప్రారంభించడం జరిగింది. మొదటి నుంచి పోలియో అనేది ఒకప్పుడు ఒక పెద్ద మహమ్మారిగా ఉండేది. పోలియోపై యుద్ధం అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్రంలో ఏ పిల్లవాడు కూడా పోలియో బారిన పడకూడదని చెప్పి ఆ రోజు సంవత్సరానికి 2 సార్లు అని చెప్పి ఒక కార్యక్రమం తీసుకోవడం, ఆ రోజు ప్రపంచ వరల్డ్ బ్యాంకు దాంతోపాటు ఎన్జిఓస్ కూడా ముందుకు రావడం, దానిలో భాగంగానే ఆ రోజు తీసుకున్న కార్యక్రమంలో ఈరోజు దాదాపు 100కి 99% పోలియో నివారణ జరిగింది. దాన్ని కొనసాగింపుగా ఈరోజు 21న రాష్ట్ర వ్యాప్తంగా ఒకేసారి అన్ని మెడికల్ సెంటర్స్లో అదేవిధంగా హాస్పిటల్స్లో ఈ పోలియో వేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. దాంట్లో భాగంగానే తిరుపతిలో ఈరోజు డిస్టిక్ మెడికల్ హెల్త్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా పోలియో నివారణ చర్యల్లో భాగంగా పోలియో చుక్కలు వేసే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం. ఏ పిల్లవాడు కూడా ఇంకా ఒక్కరు కూడా ఈ రాష్ట్రంలో పోలియో బారిన పడకూడదని ఈ రాష్ట్ర ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది. తదకు అనుగుణంగా కూడా విస్తృతంగా ప్రచారం చేశాం. ప్రచారం చేయడంలోనే పెద్ద స్థాయిలో ఈరోజు చూస్తే పిల్లలు కూడా స్వచ్ఛందంగా తల్లిదండ్రులు వాళ్ళే వచ్చి ఈరోజు వేసుకునే కార్యక్రమం బాగా ఆర్గనైజ్ చేస్తున్నారు మెడికల్ డిపార్ట్మెంట్. వారికి కూడా అభినందనలు తెలియజేసుకున్నాం.